ఎవడు మీ వాడిని రమ్మను, మాట్లాడమను. లేకపోతే అన్నీ వరుస పెట్టి పిల్లోళ్ళు గిల్లోళ్ళు అన్ని వచ్చి పగలు కొడతానండి. నిలబెట్టలేదంటే కొట్టే పని అయింది. నేను ఎవడు చూస్తూ ఉన్నాను, ఫోన్ ఎత్తడా మీ వాడు?
మాదేముందా చే వర్కర్లు మేము పని చేస్తున్నాం.
నిలబెట్టమని చెప్పినా నిలబెట్టండి, ఎవడైనా రానివాడు. ఎమ్మెల్యే మాట్లాడు జయరామ్ రెడ్డి అంటే వాడు మాట్లాడాలన్నా నేను మాట్లాడాలని చెప్పినా. చేతనైతే కంప్లైంట్ ఇమ్మను, కొత్తదేం కాదు నాకే. చేతనైతే చూస్తా. తొమ్మిదిలోనే హైదరాబాద్ పోయి ఇంటికి పోయినా నేను,
కాదన్నా ఏం పని చేయకూడదా?
పని చేయను. ఎవడు తెచ్చి శాంక్షన్ హౌస్ పడినాడు టెండర్ నీతో మాట్లాడకుండా నా తను నీతో సర్దుకొని పోతానన్నాడు, పని మొదలు పెడతాడు నాకు చెప్పుకోకుండా.
లేబర్ వచ్చినారు అన్న ఈరోజు.
నేను ఎవరిని వదలను, నాకు లేబర్ లేదు ఏమీ లేదు, అన్ని గాలి పీకుతాను, ఎక్కుతైతే అద్దాలు గిద్దాలు పగలు కొడతాయి.
కాదు, లేబర్ వచ్చినారు, ఎన్ని పంపించే కదా.
ఇప్పుడు లేబర్ గీబర్ అవన్నీ సంబంధం లేదు నాకు.
మీరు మాట్లాడకూడదా ఒకసారి? ఏమండి?
ఫోన్ చేసి ఎత్తుకుపోయినాడు అని ఇంటికి పోయినాను. ఆయా మరి లేబర్ గీబర్ పని చేసినారంటే మా పిల్లోడు వస్తున్నారు వెనక, లే వాయించుకోండి రా అని చెప్తాను. ఇంకా పనిగిని చేసినారంటే చెప్తున్నా నేను. ఎందుకంటే మా పిల్లోడు ఈడేం కూర్చున్నాను, పని చేస్తే పగలు కొట్టమని చెప్పేస్తాను.
చెప్పురా.
అబ్బాయా మహేంద్ర, మీరంతా నలుగురు ఎదురు వచ్చి ఇక్కడ బస్ అయితే తోడుతానుంటే ఇక్కడ రోడ్డు పని చేయకుండా నిలబెట్టాను.
క్యారే. హలో,
ఏదో నేను మాట్లాడుతాను అంటుంటే కదా, అన్ని పని చేయకుండా టిప్పర్ కానీ కూలోళ్ళని ఎవరిని పని చేయొద్దు.
స్టార్ట్ కరా. జంగిల్ క్లీన్.
మీరు ఐదారు మంది వచ్చి పెట్టండి, ఎక్కువైతే వాడు కేసు పెడితే మనం కూడా కౌంటర్ కేసు పెడతామంట, వాని మీద పెడదాం. మహేంద్ర గారిని చెప్పు, మహేంద్ర గారికి వాళ్ళ అమ్మకి చెప్పు, ఇద్దరితో పెట్టిస్తాను. అందరితో నేను కౌంటర్ కేసు చెప్పిద్దాం. ఏ ఎవడోడు ఆఫ్ చేస్తావు లేదులే.
ఎవరైనా ఉంటే మే ఎమ్మెల్యేతో మాట్లాడమన్నా, నేను మాట్లాడతా కదా. మరి పనిగిన చేసినారంటే గినా నువ్వు నా దగ్గర వచ్చేదో మాట్లాడుతుంటావు, అది కూడా విలువ ఉండొచ్చు. ఏ ఇక్కడ ఫోన్ తీవా, ఏం రికార్డ్ చేస్తావా?
ఏంది రికార్డ్ లేదు?
ఫోన్ అన్నా
ఫోన్ చేసుకుంటున్నా వాడికి రికార్డ్ ఎట్లా చేస్తారా?
రామ్ దాంట్లో పోవాలవుతున్నా క్యాంపర్ రావాల దానికని.
దానికి
రికార్డ్ గికార్డ్ చేసినారంటే ఇంకోనాడు ప్లాంట్ కాదు ఇంకోటి కూడా ఉంది కానీ నేను
కా నా ఎట్లా చేస్తారు రికార్డు?
అమ్మను మా ఎదురుగే. ఏ ఎక్కనా మీరు?
కార్ అంటే ఎక్కడ?